HCU Hyderabad central university. ఇప్పుడు రాష్ట్రంలో ఎవరిని అటకాయించినా, ఎవరి ఫోన్లో స్టేటస్ చూసినా ఏదైనా ఒకటే ముచ్చట, ఒకటే లొల్లి, అదే HCU భూముల వివాదం. అసలు ఈ HCU ల్యాండ్స్ గోలేంది? సర్కార్ ఎందుకు ఆ ల్యాండ్స్ని నేలమట్టం చేసేసి డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటుంది? ఎందుకని విద్యార్థులు అడ్డుపడుతుర్రు? అసలు ఏంది లొల్లి అనేది మనం కట్టే కొట్టే తెచ్చే అన్నట్టు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. HCU భూములు 2004లో HCUకి 397 ఎకరాలు ఉంటే అవి గవర్నమెంట్కి ఇచ్చింది. గవర్నమెంట్ దగ్గర 400 ఎకరాలు ఉంటే ఆ 400 ఎకరాలు HCUకి ఇచ్చింది. అంటే వీళ్ళిద్దరూ ఎక్స్చేంజ్ చేసుకుర్రు. అప్పట్లో రిజిస్టర్ నరసింహులు అనేట ఆయన ఉంటే ఆయన సైన్ కూడా చేసిండు. ఇప్పుడు గవర్నమెంట్ HCUకి 400 ఎకరాలు ఇచ్చేసినప్పుడు అవి HCU భూములు అయిపోయినాయని వాళ్ళు నమ్మిర్రు. తర్వాత ఏమైంది, దాన్ని డెవలప్మెంట్ కోసం ఎలాంటి వాటి కోసం వాడలేదు. అది మెల్లగా మెల్లగా చెట్లు పెరిగి పశువులు వచ్చి అన్ని మూగజీవాలు వచ్చేసి అది ఒక అడవిలాగా మారిపోయింది. అంటే అది అడవే, పూర్తిగా అడవిలాగా మారిపోయింది. స్టిల్ ఇప్పటికీ అడవిలాగానే మారిపోయింది. హైదరాబాద్ అంతా ఇంత డెవలప్ అయినా కూడా దాన్ని ఎవరు టచ్ చేయలేదు. వచ్చిన ప్రతిసారి ఇన్ని సర్కార్లు మారినా కూడా ఎవరు ఇంతవరకు ఆ ల్యాండ్ని టచ్ చేయలేదు. అదే అడవి అలానే ఉండిపోయింది 2004 నుంచి. తర్వాత ఏమైంది, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి పెట్టుబడులు వస్తలేవు, డెవలప్మెంట్ లేదు, IT మొత్తం పడిపోయింది అది ఇది అని అన్నప్పటి నుంచి రేవంత్ రెడ్డి ఏం చేసిండు, సడన్ గా లేదు పెట్టుబడులు తీసుకురావాలి, రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి అన్న ఒక్క ఇంటెన్షన్ తోని ఫార్మాసిటీ కంపెనీలకు ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఫార్మాసిటీ కంపెనీలు పెట్టాలంటే ల్యాండ్ కావాలి. ఆ ల్యాండ్ ఏ జాగలో పోయినా ఏ ఏరియాలో పోయినా రైతులు ఇస్తలేరు. ఒకానొక సందర్భంలో ఆఫీసర్లను ఆడికి సర్వేల కోసం పోయిన అందరినీ ఉరికిచ్చి ఉరికిచ్చి కూడా కొట్టిర్రు ఆఫీసర్లు. మేము చచ్చినా సరే మా భూములు మాత్రం ఇయ్యము అని తెగేసి చెప్తుర్రు. సరే, రైతుల జాగిస్తలేరు, ఇటు కంపెనీకి పెట్టుబడుల అవసరం, ఏం చేద్దామని చెప్పేసి ఆలోచన చేస్తే అరే మన భూములు లేవా, మన సర్కార్ భూములు ఎన్నున్నాయి అని ఆలోచించి చించి చించి అప్పుడు బయటపడ్డది HCU lands. అప్పుడు 400 ఎకరాలు మన దగ్గర అట్లనే ఉన్నాయి కదా, ఈ 400 ఎకరాలను మనం ఎందుకు వాడుకోవద్దు అని చెప్పేసి హైకోర్టుకు పోయి పిటిషన్ వేస్తే అప్పుడు హైకోర్టు తేల్చి చెప్పేసింది, ఇవి సర్కారు భూములే, మీరు ఏమైనా వాడొచ్చు అని. ఈ కంపెనీస్ పెట్టడానికి, హైదరాబాద్ని డెవలప్మెంట్ చేయడానికి రేవంత్ రెడ్డి అక్కడ ఆ ల్యాండ్ని ఎక్కడైతే అడవిలాగా మారిపోయిందో దాన్ని మొత్తం చెట్లను అన్నిటిని కొట్టేసి దాన్ని 50,000 కోట్లకు వేలం పెట్టిండు. ఇప్పుడు విద్యార్థులు ఎందుకు ధర్నా చేస్తుర్రు?
అనేది మెయిన్ పాయింట్. విద్యార్థులు ఎందుకు ధర్నా చేస్తున్నారంటే, ఇంత పొల్యూటెడ్ హైదరాబాద్లో వన్ ఆఫ్ the biggest అడవిలాగా ఉంది ఏంది అంటే ఆ 400 ఎకర్స్ మాత్రమే. అక్కడి నుంచే ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కానీ హైదరాబాద్ మొత్తానికి కానీ ఆక్సిజన్ సప్లై అవుతుంది, ప్యూర్ ఆక్సిజన్ సప్లై అవుతుంది. కాబట్టి మనకి ఉన్నదే కొంచెం, ఈ ఎట్లాగో ఆల్రెడీ పొల్యూట్ అయిపోయింది. ఈ పొల్యూటెడ్ ఏరియాలో కొద్దో గొప్ప ఒక అడవి ఉంది, దీన్ని కూడా మనం నాశనం చేస్తే అక్కడ ఉన్న జీవులు ఏం కావాలి, పక్షులు ఏం కావాలి? అక్కడ జింకలు, నెమళ్ళు, పక్షులు ఎన్నో చాలా వరకు అక్కడ బతుకుతున్నాయి. ఇప్పుడు సడన్ గా పోయి బుల్డోజర్లను పెట్టి ఆ చెట్లు నరికేసి మొత్తం చెట్లను వీకేసి అడవినంతా సాపుగా రోడ్ లెక్క ఎడారి లెక్క చేస్తా అంటే అవి ఏడికి పోయి బతుకుతాయి? ఇంకోటి, మన ఫ్యూచర్ కి ఆక్సిజన్ కావాలి. ఒకవేళ ఈ అడవిని కూడా తొలగించేస్తే మరో ఢిల్లీ అవుతుంది హైదరాబాద్. డెవలప్మెంట్ కోసం మీరు ఒక వన్ వేలోనే డెవలప్మెంట్ కోసం చూస్తారు, కానీ ఒకవేళ ఉన్న చెట్లని నరికేస్తే హైదరాబాద్ గతి ఏం కావాలి? మనం కూడా ఢిల్లీ పబ్లిక్ లాగా ఆక్సిజన్ కొనుక్కొని బతకాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఏదైతే చేస్తారో ఈ డెవలప్మెంట్, ఇది ఆపేయండి. అక్కడ ధర్నా చేస్తున్న స్టూడెంట్స్ అందరూ మొత్తం హైదరాబాద్ కి చెందిన వాళ్ళు కూడా కాదు, నార్త్ వాళ్ళు, సౌత్ వాళ్ళు, ఎక్కడెక్కడోళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చి జస్ట్ అక్కడ చదువుకొని వెళ్ళిపోతారు డిగ్రీ తీసుకొని. కానీ మూగ జీవాలు మన వల్ల నాశనం అవుతున్నాయి, మూగ జీవాలకు బతకడానికి దారి లేకుండా పోతుంది. మనం పోయి వాటి జాగాలో బతికితే అవి వచ్చి ఏడ బతుకుతాయి అని వీళ్ళందరూ ఫైట్ చేస్తారు. ఇది HCU వివాదంలో. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, రేవంత్ రెడ్డి తప్పు చేస్తుండు అంటే అన్ని చెట్లను నరికేసి మొత్తం దాన్ని ఎడారి లెక్క మార్చేస్తే గతేం కావాలి, హైదరాబాద్ గతేం కావాలి, వద్దు అని రేవంత్ రెడ్డి తప్పు చేస్తుండు అని కొందరంటే, లేదు లేదు రేవంత్ రెడ్డి కరెక్టే చేస్తుండు. ఎందుకంటే మన రాష్ట్రం దగ్గర ఆ పైసలు లేవు, ఏ పథకం పెట్టాలన్నా ఏం పైసలు లేక నిధులు లేక ఆగిపోయింది కదా. ఇప్పుడు సొంతంగా మన రాష్ట్రం అంటే గవర్నమెంట్ ల్యాండ్స్ అంటే మనదే కాబట్టి పైసలు క్రియేట్ చేస్తుండు రేవంత్ రెడ్డి, దానివల్ల మనకి 50,000 కోట్లు వస్తున్నాయి అని కొంతమంది రేవంత్ రెడ్డిని కరెక్ట్ అంటారు. సరే, రేవంత్ రెడ్డి తప్పు చేస్తున్నా కరెక్ట్ చేస్తున్నా అనేది కొద్దిసేపు పక్కకు పెడితే, రేవంత్ రెడ్డి ఏమన్నాడు? డెవలప్మెంట్ కోసం మాత్రమే నేను ఇది చేస్తున్నా, ఎవరిని హింసించడానికి కాదు, ఎవరిని దూషించడానికి కాదు అని చెప్పిండు కదా. మరి డెవలప్మెంట్ కోసమే చేస్తే రేవంత్ రెడ్డి ఉద్దేశంలో డెవలప్మెంట్ అంటే ఏంటిది? రాష్ట్రం మొత్తం డెవలప్మెంట్ కావాలి. కానీ ఆయన ఉద్దేశంలో ఏంది? ఓన్లీ హైదరాబాద్ డెవలప్ అయితే తెలంగాణ మొత్తం డెవలప్ అయిపోయినట్టేనా? ఊర్లలో చాలా చోట్ల కచ్చా రోడ్డు ఎంత అంటే గుంతలు గుంతలు, అడుగు అడుగున గుంతలు, మొత్తం గుంతలు గుంతలు ఉన్న రోడ్లు, అవిటిని ఇంతవరకు పట్టించుకున్నోడే లేడు.
ఎన్నో జాగాలలో స్కూల్స్ లేవు. గవర్నమెంట్ హాస్పిటల్స్ గతి ఎంత ఘోరం ఉందంటే అడికి పోవాలంటేనే భయపడుతున్నారు పబ్లిక్. గవర్నమెంట్ డాక్టర్లకు కానీ ఆఫీసర్లకు కానీ పైసలు ఇస్తున్నాం అది అని అంటారు, కానీ ఎప్పుడో కట్టిన గవర్నమెంట్ ఆఫీసులు, హాస్పిటళ్ళు, స్కూళ్ళు ఎట్లున్నాయి అట్లనే ఉన్నాయి. వాటిని అభివృద్ధి చేసింది లేదు. ఆ రోడ్ల గతి అట్లే ఉంది. ఇదంతా పక్కకు పెట్టి జస్ట్ హైదరాబాద్ డెవలప్మెంట్ చేసేసి ఇప్పుడు 50,000 కోట్లు తీసుకొచ్చేస్తే కథం, హైదరాబాద్ డెవలప్ అయిపోయింది, నేను the most successful CM అయిపోతా అని రేవంత్ రెడ్డి అనుకుంటుండు. కానీ ఏడేసిన గొంగడి ఆన్నే అన్నట్టు ఈడ పరిస్థితి ఇట్లే ఉంది. కానీ ఈయన హైదరాబాద్ని డెవలప్మెంట్ చేసేస్తున్నా, నేను 50,000 కోట్లు పట్టుకొస్తున్నా, నేను ఎన్నో కంపెనీలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ అంటుండు. కానీ దీని గత ఏం కావాలి? ఈ క్వశ్చన్ ప్రతి ఒక్క కామన్ పబ్లిక్కి రేజ్ అవుతున్న మాట ఇప్పుడు. కాబట్టి విద్యార్థుల ధర్నాని, వాళ్ళ ఫైటింగ్ కానీ, వాళ్ళ త్యాగాలని, అబ్బో ఆడపిల్లలని లేదు, మొగోళ్ళని లేదు, చిన్నోళ్ళని లేదు, పెద్దోళ్ళని, ఈవెన్ చిన్న చిన్న పిల్లల కాడికెళ్ళి వీడియోలు తీసి అడవిలో జంతువులు అనాథలు అయిపోతాయి సార్, వాటిని రక్షించండి, వాటి ఇళ్ళని కూల్చకండి అని వీడియోలు తీసి పెడుతున్నారు. అయినా కూడా రేవంత్ రెడ్డి మారకుండా అట్లనే అడవులను సాఫ్ చేసుకుంటా మొత్తం half of the land clean చేసేసేసిండు. అక్కడ ఉన్నట్టుండి ఏమైంది, కోర్టు నుంచి స్టే వచ్చింది. ఏప్రిల్ 7 వరకు ఒక్క చెట్టు కానీ ఒక్క కొమ్మ కానీ ఆ ల్యాండ్ నుంచి బయటికి పడితే యాక్షన్ వేరేలా ఉంటుందని. కాబట్టి ఉన్నట్టుండి అక్కడ పనులు ఆగిపోయినాయి. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తుంది ఏంటంటే సస్పెన్స్, అసలు కోర్టు ఏం తీర్పిస్తుంది, ఎవరికి అనుకూలంగా వస్తుంది. ఒకవేళ రేవంత్ రెడ్డి కనుక ఫేవర్గా వస్తే ఈ ల్యాండ్స్ మొత్తం ఆగం చేసేస్తాడా, ఏమవుతుంది, కంపెనీస్ పెరుగుతాయి, అపార్ట్మెంట్లు వస్తాయి, విల్లాలు వస్తాయి, అదంతా ఎడారైపోతాయి, ఇండ్లు వస్తాయి. మరి ఆ పశువులు ఏడ బతుకుతాయి, నోర్లేని మూగజీవాలు ఎటు పోతాయి? ఒకవేళ రేవంత్ రెడ్డికి సపోర్ట్గా కోర్టు కనుక ఆర్డర్స్ ఇస్తే గవర్నమెంట్ ఆలోచించాల్సింది ఏంటంటే ఫస్ట్ అందులో ఉన్న పశువులను కానీ మూగజీవాల ప్రతి ఒక్కటి అందులో బతుకుతున్న వాటికి ఎక్కడో ఒక్క దగ్గర వాటిని వదిలేయండి, ఏదో ఒక అడవిలో. అంతేగాని వాటిని అనవసరంగా రోడ్ల మీదకి వచ్చి అన్యాయంగా వాటి పానాలు తీసిన వాడిని కావద్దు. డెవలప్మెంట్ కోసమే నేను ఇది చేస్తున్నా అంతే తప్ప నా స్వార్థం కోసం నేను ఏం చేయట్లేదు, మన రాష్ట్రం కోసమే నేను చేస్తున్నా, మన రాష్ట్రం డెవలప్మెంట్ కోసమే నేను ఇదంతా చేస్తున్నా అని రేవంత్ రెడ్డి సర్కార్ అనుకుంటుంది. కాకుంటే ఫస్ట్ మీరు హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం చాలా మంచిగా ఆలోచిస్తారు, it's okay. But ఊర్లలో ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి. గవర్నమెంట్ స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్స్ కానీ, రోడ్లు కానీ, ఫస్ట్ మీ ఎమ్మెల్యేలకు కానీ మంత్రులకు కానీ మీరు రూల్ చేయండి, లేదంటే ఆర్డర్ చేయండి అక్కడ అభివృద్ధి చేయమని. మీరు ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధి కోసం మీరు ఎంతైతే ఆలోచిస్తారో, ఊర్లలో ఏదైతే ప్రజలు నమ్మి వీళ్ళని గెలిపించిర్రో, పలానా మనిషి వస్తే మాకు మార్పు వస్తుంది, మార్పు కావాలి మార్పు కావాలని కాంగ్రెస్ని గెలిపించారు. సో ఆ మార్పు కోసమైనా మీరు మీ ఎమ్మెల్యేస్ కానీ, మంత్రులకు కానీ, మీ పార్టీ కార్యకర్తలకు కానీ ఫస్ట్ విలేజ్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేయమనండి. ఇది ఒక కామన్ మ్యాన్ తరపున మేము వాళ్ళ గొంతుకై మేము ప్రశ్నిస్తున్నాం. సో వెయిట్ చేద్దాం. ఒక దిక్కు కోర్టు అయితే ఆర్డర్ ఇచ్చేసింది, ఏప్రిల్ 7 వరకు ఎట్లాంటి చర్యలు కానీ ఎలాంటి యాక్షన్స్ అక్కడ జరగొద్దు, ఆ అడవి జోలికి పోవద్దని. రేవంత్ రెడ్డి ఏం చేస్తాడు? ఒకవేళ రేవంత్ రెడ్డికి సపోర్ట్గా వస్తే ఎట్లుండబోతుంది? HCU విద్యార్థులు ఎంతవరకు పోరాటం చేస్తారు? అసలు ఈ HCU ల్యాండ్స్ గోల ఏమైతుంది? పశువులు ఏమైతాయి? తీర్పు ఎలా వస్తుంది? Let's wait and watch.